కీర్తనలు అరవై తొమ్మిది. దేవా, జలములు నా ప్రాణము మీద పొర్లుచున్నవి, నన్ను రక్షింపుము. నిలుకనీయని అగా అగాధమైన దొంగ ఊబిలో నేను దిగిపోయున్నాను. అగాధ జలములలో నేను దిగబడి ఉన్నాను. వరదలు నన్ను ముంచివేయుచున్నవి. నేను మొరపెట్టుట చేత అలసి ఉన్నాను. నా గొంతుక ఎండిపోయెను. నా దేవుని కొరకు కనిపెట్టుట చేత నా కన్నులు క్షీణించిపోయెను. నిర్నిమిత్తముగా నా మీద పగబట్టువారు నా తల వెంట్రుకల కంటే విస్తారముగా ఉన్నారు. అబద్ధమును బట్టి నా శత్రువులై నన్ను సంహరింప గోరువారు అనేకులు. నేను దోచుకొనిన దానిని నేను ఇచ్చుకొనవలసి వచ్చెను. దేవా, నా బుద్ధిహీనత నీకు తెలిసే ఉన్నది. నా అపరాధములు నీకు మరుగైనవి కావు. ప్రభువా, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ కొరకు కనిపెట్టుకొ కొని నా కొను వారికి నా వలన సిగ్గు కలుగనీయకుము. ఇజ్రాయేలు దేవా, నిన్ను వెదకు వారికి నా వలన అవమానము నొందనీయకుము. నీ నిమిత్తము నేను నింద నొందిన వాడనైతిని. నీ నిమిత్తము సిగ్గు నా ముఖమును కప్పెను. నా సహోదరులు నేను అన్యుడనైతిని. నా తల్లి కుమారులను పరుడనైతిని. నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది. నిన్ను నిందించిన వారి నిందలు నా మీద పడి ఉన్నవి. ఉపవాసము ఉండి నేను కన్నీరు విడువగా అది నాకు నిందాస్పదమాయెను. నేను గోనెపట్ట వస్త్రముగా కట్టుకొనినప్పుడు వారికి హాస్యాస్పదముడనైతిని. గుమ్మములో కూర్చుండు వారు నన్ను గూర్చి మాటలాడుకొందురు. తాగుబోతులు నన్ను గూర్చి పాటలు పాడుదురు. యెహోవా, అనుకూల సమయమున నేను నిన్ను ప్రార్థించుచున్నాను. దేవా, నీ కృప బాహుళ్యమును బట్టి, నీ రక్షణ సత్యమును బట్టి నాకు ఉత్తరమిమ్ము. నేను దిగిపోకుండా ఊబిలో నుండి నన్ను తప్పించుము. నా పగవారి చేతిలో నుండి, అగాధ జలంలో నుండి నన్ను తప్పించుము. నీటి వరదలు నన్ను ముంచ ముంచనీయకుము. అగాధ సముద్రము నన్ను మింగనీయకుము. గుంట నన్ను ముంగనీయకు మృంగనీయకుము. యెహోవా, నీ కృప అత్యుత్తమమును బట్టి నాకు ఉత్తరమిమ్ము. నీ వాత్సల్య బాహుళ్యమును బట్టి నా తట్టు తిరుగుము. నీ సేవకుని విముఖుడవై ఉండకుము. నేను ఇబ్బందిలో ఉన్నాను, త్వరగా నాకు ఉత్తరమిమ్ము. నా యొద్దకు సమీపించి నన్ను విమోచింపుము. నా శత్రువులను చూచి నన్ను విడిపింపుము. నిందయు సిగ్గుయు అవమానమును నాకు కలిగెనని నీకు తెలిసి ఉన్నది.
నా విరోధులందరూ నీకు కనపడుచున్నారు. నిందకు నా హృదయము బద్దలాయెను, నేను బహుగా కృశించి ఉన్నాను. కరుణించువారు నా కొరకు కనిపెట్టుకొంటిరి, కానీ ఎవరునూ లేకపోయిరి. ఓదార్పు వారి కొరకు కనిపెట్టుకొంటిని, ఎవరునూ కానరారిరి. వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పి అయి ఉన్నప్పుడు చిరకను తాగనిచ్చిరి. వారి భోజనము వారికి ఉరిగా ఉండునుగాక. వారు నిర్భయులై నిర్భయులై ఉన్నప్పుడు అది వారికి ఉరిగా ఉండునుగాక. వారు చూడకపోవునట్లు వారి కన్నులు చీకటి కమ్మునుగాక. వారి నడుములను ఎడ ఎడతెగని వణుకు పుట్టించుము. వారి మీద నీ ఉగ్రతను కుమ్మరించుము. నీ కోపాగ్ని వారికి పట్టుకొనుగాక. వారి పాళెము పాడవునుగాక. వారి గుడారములలో ఎవడును ఉండకపోవునుగాక. నీవు మొత్తిన వానిని వారు తరుముచున్నారు. నీవు గాయపరిచిన వారి వేదనను వివరించుచున్నారు. దోషము మీద దోషము వారికి తగలనిమ్ము. నీ నీతిని వారికి అందనీయకుము. జీవ జీవగ్రంథంలో నుండి వారి పేరును తడుపు తడువు పెట్టుము. నీతిమంతుల పట్టిలో వారి పేరులు వ్రాయకుము. వారు బాధపడిన వాడనై వ్యాకుల పడుచున్నాను. దేవా, నీ రక్షణ నన్ను ఉద్ధరించునుగాక. కీర్తనలతో నేను దేవుని నామమును కీర్తించెదను. కృతజ్ఞతాస్తుతులతో నేను ఆయనను ఘనపరచెదను. ఎద్దు కంటెను కొమ్ములను డెక్కలను గల కోడె కంటెను అది యెహోవాకు ప్రీతికరము. బాధపడు వారు దాన్ని చూచి సంతోషించుదురు. దేవుని వెదుకువారులారా, మీ ప్రాణము తెప్పరిల్లుదురుగాక. యెహోవా దరిద్రుల మొర ఆలకించువాడు. ఖైదులో ఉంచబడిన వారు ఉంచబడిన తన వారిని ఆయన తృణీకరించువాడు కాడు. భూమి ఆకాశములు ఆయన స్తుతించునుగాక. సముద్రములను వాటి యందు సంచరించు సమస్త సమస్తమును ఆయన స్తుతించునుగాక. ఆయనను స్తుతించునుగాక. దేవుడు సీయోనును రక్షించును. ఆయన యూదా పట్టణమును కట్టించును. జనులు అక్కడ నివసించెదరు, అది వారి వశమగును. ఆయన సేవకుల సంతానము దానిని స్వతంత్రించుకొనును. ఆయన నామమును ప్రేమించువాడు అందులో నివసించెదరు.